Welcome to A P Today News. అల్లూరి జిల్లా అరకులోయ పేదల పక్షపాతి జగన్ వైవి సుబ్బారెడ్డి. పేదల కోసం ఎల్లవేళలా ఆలోచించే వ్యక్తి ముఖ్యమంత్రి జగన్ అని అరకులోయలో ఆదివారం వైవి సుబ్బారెడ్డి అన్నారు. వైసీపీ నిర్వహించిన బైక్ ర్యాలీ సందర్భంగా ఆయన ఆదివారం అరకులోయ వచ్చారు. రాబోయే ఎన్నికలు పేదలకు ధనికులకు మథ్య జరుగుతున్న పోరాటంగా సుబ్బారెడ్డి అభివర్ణించారు. వృద్ధులకు వికలాంగులకు ఒకటో తారీఖున ఇంటి వద్దకే పెన్షన్ తీసుకుపోయి గత నాలుగేళ్లుగా అందించిన ఘనత మన వైసీపీ ప్రభుత్వం అని సుబ్బారెడ్డి అన్నారు. పేదలకు, రైతులకు, మహిళా మనులకు ఇతోధికంగా మేలు చేసిన ముఖ్యమంత్రి జగన్ను గెలిపించుకోకపోతే మన పరిస్థితి అధోగతి పాలవుతుందని అన్నారు. ఇప్పుడు కలిసి వస్తున్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాగే కలిసి వచ్చి అమలు కాని హామీలిచ్చి ఒకదానిని కూడా నెరవేర్చలేకపోయారన్నారు. కనుకనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా పెడితే ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా నాలుగు అడుగులు ముందుకెళ్లి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా సుమారుగా పేదవాళ్ళందరికీ సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టి ప్రాణాలు కాపాడటం కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదే విధంగా పార్లమెంట్ నియోజకవర్గం ఏడు గ్రామీణ పాఠశాలల్ని, మండల హాస్పిటల్స్ ని ఆధునికంగా మార్చడం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేయటమే కాక మరీ గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అనారోగ్యానికి లోనైతే వైద్యానికి ఇబ్బందులు పడతారని జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా ప్రతి గిరిజన ప్రాంతంలోని ప్రజలందరికీ మెరుగైన వైద్యము, మెరుగైన వైద్య పరీక్షలు చేయించి ఉచితంగానే మందులు ఇచ్చే కార్యక్రమం కూడా మన రాష్ట్రంలో అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏ విధంగా జరిగాయో గిరిజన ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఎప్పుడు ఆలోచన కూడా చేయాల అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గిరిజన గ్రామంలో సచివాలయ నిర్మాణం చేసుకోవడం జరిగింది, ఆరోగ్య క్లినిక్ పెట్టుకోవడం జరిగింది, రైతులను ఆదుకోవడం కోసం రైతు భరోసా కేంద్రాలు పెట్టడం జరుగుతుంది. స్కూల్స్ని గిరిజన ప్రాంతాల్లో ఉండే స్కూల్స్ని కొత్తగా రూపురేఖలు మార్చి ఆధునిక స్కూల్స్గా, ఆధునిక కళాశాలలుగా మార్చడం రెడ్డి గారిని అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళా కూటమి ద్వారా మూడు పార్టీలు మళ్ళా వాళ్ళు ఈ పథకాలన్నీ ఇవన్నీ కూడా అని చెప్పి అన్ని సంక్షేమ పథకాలను మెరుగ్గా అమలు చేస్తామని ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, సేన, బీజేపీ, బీజేపీకి ముగ్గురు కంటే మనం ప్రజలందరం కూడా విజ్ఞ ప్రజలందరూ కూడా మన విజ్ఞప్తి ఉంది, అప్రమత్తంగా ఉండండి. వీళ్ళు మళ్ళా మరొకసారి మోసాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా ఈ మూడు పార్టీలు కలిసి వచ్చి అలివిగాని హామీలు ఆరు వందలు ఇచ్చారు. ఒక్క హామీ కూడా అమలు లేకుండా ప్రజలను ఇబ్బందులు పెట్టిన చరిత్ర వీళ్ళది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మూడు పార్టీలు కలిసి వచ్చి మళ్ళా మరొకసారి ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తారు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు అమలవుతున్న సంక్షేమ పథకాలు ఇదే విధంగా రావాలన్నా, ప్రతి పేదవాడి ఇంటికి పింఛన్ ఒకటో తారీఖు అందాలన్నా, మెరుగైన విద్యా వైద్య కార్యక్రమాలు ఇంకా మెరుగ్గా రాబోయే రోజుల్లో కూడా అందాలన్నా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పొరపాటున వాళ్ళ మాటలు నమ్మి, వాళ్ళు ఇచ్చే హామీలు నమ్మి, కూటమి పార్టీలు చెప్పే మాటలు నమ్మి వాళ్ళకు ఓటేస్తే ఈ సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కోట్లాది మంది ప్రజలు నష్టపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకోవాలి. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల అభ్యర్థుల విజయానికి అందరూ కృషి చేస్తున్నట్టే ఇక్కడ కూడా అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ డాక్టర్ తనూజ రాణిని, అదేవిధంగా అరకు అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడిన డాక్టర్ మత్స్యలింగాన్ని మత్స్యలింగం గారిని ఇద్దరిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ చేతులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చేయూత పథకం ద్వారా మహిళలు వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేదానికి ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెస్తున్నా. మరీ ముఖ్యంగా వికలాంగులకి వికలాంగులకు వృద్ధులకి పెన్షన్లు ఒకటో తారీఖు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లే విధంగా వాళ్ళ ఇంటికాడ తలుపు తట్టి ఒకటో తారీఖు ఉదయం ఏడు గంటలకే పింఛన్లు అందించే విధంగా గత నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి కూడా పాలన సాగిస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో అయితే పింఛన్లు ఎంత లోపలున్నా సరే, తాండాల్లో ఎంత కొండల్లో ఉన్నా సరే పింఛన్లు వాళ్ళకి టయానికి వాలంటీర్ల ద్వారా అందించి వాళ్ళకి ఎక్కడా ఇబ్బందులు లేకుండా చేసుకు చేస్తున్నాను ప్రభుత్వం మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి గిరిజన ప్రాంతాల్లో ప్రజలు మరీ ముఖ్యంగా విద్య, ఆరోగ్య, విద్య, వైద్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గిరిజన ప్రాంతాల్లో ప్రజలకి మెరుగ్గా వైద్య సౌకర్యం, విద్యా సౌకర్యం, మెరుగైన విద్య, మెరుగైన వైద్యం అందించడానికి ఎన్నో కార్యక్రమాలు చేశారు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.